హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేను మీ Gayatri. ఈరోజు వీడియోలో మనం ఒక అందమైన ప్రదేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే పల్లెటూరి వాతావరణం ఎలా ఉంటుందో, పల్లెటూరి సాంప్రదాయాలు సంస్కృతులు ఎలా ఉంటాయో మనకి పరిచయం చేసే వేదికే శిల్పకళా వేదిక. దాని గురించి ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంత పెద్ద మహానగరంలో ఇలాంటి మంచి పల్లెటూరు పల్లెటూరి వాతావరణంకి సంబంధించిన ఒక మంచి కళావేదిక ఉండడం చాలా సంతోషించాల్సిన విషయం. అసలు ఈ కాలంలో ఎక్కడా లేని విధంగా మన పల్లెటూర్లు ఎలా ఉంటాయి, పల్లెటూరుల్లో జీవనశైలి ఎలా ఉండేది, మన సంస్కృతులు సాంప్రదాయాలు ఆ కాలంలో ఎలా ఉండేవి అనేది కళ్లకు కట్టినట్లుగా మన శిల్పకళా వేదికలో మనం చూసేయచ్చు. మన దేశం నలుమూలల నుండి వచ్చిన కళాకారుల చేత చేయబడిన సాంప్రదాయ ప్రాంగణమే ఈ శిల్పకళా ప్రాంగణం. దీనిని క్రాఫ్ట్ విలేజ్ అని కూడా అంటారండి. ఈ హైదరాబాద్ నగరంలో ఒక మంచి పర్యాటక ప్రాంతంగా మనం శిల్పారామం అనేది ప్రసిద్ధి చెందింది. ఇక్కడైతే వడ్లను బాగు చేయడం, వాటి నుండి పిండిని తీయడం, వడ్లను విసరడం ఇలాంటి వాటిని చూపించారు. అండ్ ఊర్లలో ఉండే పండుగలు ఉంటాయి కదా, పొంగళ్ళు అంటారు, ఇప్పటికీ చాలా చాలా ఊర్లలో చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా చాలా అందంగా తీర్చిదిద్దారండి. అండ్ గిరిజనుల యొక్క జీవనశైలి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎలా నివసించేవాళ్ళు, ఏ ఏ పనులు చేసేవాళ్ళు, ఇలాంటి విషయాలను కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. అండ్ రైతులు పొలాల్లో ఎడ్లను ఎడ్లతో దున్నేవాళ్ళండి. ఆ దున్నడాన్ని కూడా ఇక్కడ చాలా అందంగా చూపించేశారు. అమ్మమ్మ నానమ్మలు ఇళ్ళని అలికేవాళ్ళండి పండుగల టైంలో, వాటిపైన ముగ్గులు కూడా పెట్టేవాళ్ళు. అండ్ పండుగ రోజుల్లో ఆవులను దూడలను కడిగి నీట్గా పూజలు కూడా చేసేవాళ్ళు. దేవుళ్ళను అయితే ఊరేగింపులకు తీసుకొచ్చేవాళ్ళు. అలాంటి విషయాలను కూడా పిక్చర్ రూపంలో చాలా బాగా చూపించేశారు. అందరూ చక్కగా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ వారి వారి పనులను షేర్ చేసుకోవడం అండ్ వారి యొక్క సంతోషాలు, సుఖాలను, బాధలను షేర్ చేసుకోవడం. అండ్ సంక్రాంతికి అసలు ఎవరెవరు వస్తారు, లైక్ హరిదాసులు, గంగిరెద్దుల వారు, అలా ఇంకెవరు వస్తారు, వాటి గురించి కూడా పిక్చర్ రూపంలోనే చూపించేశారండి. అండ్ ట్రైబల్ లైఫ్లో వారి వారి పనులు ఏంటి, అడవులలో దొరికే మన్ వాటితోటి మందులను ఎలా తయారు చేస్తారు, తాడుల్ని ఎలా అల్లుతారు, ఇలా చీపురుల్ని ఎలా అల్లుతారు, చాలా చాలా విషయాలని పిక్చర్ రూపంలోనే చూపించేశారండి. చాలా బాగున్నాయి అసలు. చాలా చాలా గ్రామాల్లో సంతలుంటాయి తెలుసా అండి. అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఏమమ్ముతారు, అవి కూడా శిల్పాలతోనే కట్టేశారు. అసలు కళ్ళకు కట్టినట్లు చాలా అందంగా చూపించేశారు. చిలక జోష్యాలు చెప్పేవారండి పూర్వకాలంలో, జాతకాలు చెప్పడం ఇలాంటివన్నీ జరిగేవి, వాటి గురించి కూడా ఉన్నాయి. అండ్ ఇత్తడి వస్తువులు తయారు చేయడం, ఇత్తడి వస్తువులు ఎలా తయారు చేస్తారు, ఏ ఏ వస్తువులతో తయారు చేస్తారు, ఆ వస్తువుల్ని కూడా తెచ్చిపెట్టేశారు. తోలుబొమ్మలాట అయితే అసలు ఎంత బాగుందో, అసలు ఈ కాలంలో ఎక్కడా మనకు కనిపించదు. ఎవరికైనా తోలుబొమ్మలాట చూడాలి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా శిల్పారామంకి రావాల్సిందే. మరి మన శిల్పారామంలో ఒక ఓపెన్ థియేటర్ కూడా ఉందండి. అక్కడ జరిగే cultural programs and classical dances అయితే అసలు చాలా చాలా బాగుంటుంది.
అండ్ ఇక్కడ మన మూవీస్కి సంబంధించిన చాలా చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటారంటండి. చిన్నపిల్లలకి నచ్చేటట్టుగా బోటింగ్ సౌకర్యం కూడా ఉందండి. చాలా చాలా బాగుంది. టికెట్ అయితే థర్టీ రూపీసే. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. మనకు మన అమ్మమ్మల కాలంలో ఉండే జీవనశైలి కానీ, చేతి వృత్తి పనులు కానీ అసలు ఏమీ తెలియదు కదా. దాని గురించి అయితే స్పెషల్గా చాలా పిక్చర్ పర్ఫెక్ట్ లాగా ఇక్కడ చూపించేశారండి. ప్రతి దాని గురించి ఎంతో అందంగా తీర్చిదిద్దారు. అసలు సంక్రాంతికి ఎలా రెడీ అవుతారు అనే పిక్చర్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేశాయి. ఆ బొమ్మలను ఎంతో అందంగా రెడీ చేసి కళ్ళకు కట్టినట్టు చూపించేశారండి. నేను నిన్న వెళ్ళానండి, కోలాటం అయితే జరిగింది. అయితే నేను కూడా పార్టిసిపేట్ చేసేసాను కోలాటంలో. నాకు చాలా చాలా ఇష్టం అండి కోలాటం అన్నా, కల్చరల్ యాక్టివిటీస్ అన్నా ఇలాంటివి. మా అమ్మ చిన్నప్పటి నుంచి చాలా చాలా ఎంకరేజ్ చేసేది ఇలాంటి విషయాల్లో. సో అన్నీ నేర్చేసుకున్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. శిల్పారామంలో షాపింగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైతే హ్యాండ్ క్రాఫ్టెడ్ వస్తువులు ఇష్టమో వాళ్ళకైతే చాలా బాగా నచ్చేస్తుంది. అమ్మమ్మలు నానమ్మలకైతే చేతితో నేసిన చీరలు ఉంటాయి. అసలు వాళ్ళు వద్దన్నా కావాలి కావాలి అనేస్తారు. అంత అందంగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అండ్ పిల్లలకైతే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కేవలం వాళ్ళు చేతితో మాత్రమే చేస్తారు. చాలా అందంగా కనిపిస్తూ అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. మరి శిల్పకళా వేదిక అంటే, శిల్పకళలు అంటే అంతలా ఉండాల్సిందే కదా మరి. ఇక్కడ ఒక ఓపెన్ థియేటర్ ఉందండి, చాలా పెద్దది. అక్కడ జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్, క్లాసికల్ డాన్సెస్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయి. చాలా మూవీస్కి సంబంధించి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఈ శిల్పకళా వేదికలోనే చేస్తారంట. మరి దూర దూర ప్రాంతాలలో ఉండే అమ్మమ్మలు నానమ్మలు చాలామంది ఈ భాగ్యనగరం వచ్చి మరి శిల్పారామం చూడాలంటే కొంచెం కష్టమైన పనే. సో మన వీడియోలో చూసేయండి మరి శిల్పారామం అందాలన్నింటినీ. లొకేషన్ వచ్చేసరికి మన హైదరాబాద్లో ఉన్న మాదాపూర్కి దగ్గరలోనే ఈ శిల్పారామం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి వెళ్ళేసి విజిట్ చేసి వచ్చేయండి. మరి మరి నేను మీకు ఇంత అందంగా శిల్పారామాన్ని చూపించేశాను కదా, నా వీడియో మీకు నచ్చాలి కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గంట సింబల్ కూడా కొట్టేయండి. మరి త్వరలో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.